అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్నటువంటి వాడపల్లి క్షేత్రంలో అనేక మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వారందరూ కూడా వారి ఆశలు నెరవేరుతాయని, వారి కోరికలు తీరుతాయని, ఒక రకంగా టికెట్ల రేట్లు పెంచినా కూడా మరి వారు మా యొక్క కార్యక్రమాలు అవుతాయని దేవుడి మీద విశ్వాసంతో టికెట్ రేటు పెంచినా కూడా ఆ డబ్బు కట్టి పాప వారంతా కూడా దర్శన దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది మా నియోజకవర్గానికి ఒక అదృష్టం. అటువంటి తరుణంలో మరి ఈ రోజున అటువంటి ఈ విషయాలు ముఖ్యంగా మరి అవినీతి వాడపల్లి టికెట్ల స్కామ్లో వెనుకున్న దొంగల్ని బయటికి ఎప్పుడు తీస్తారని అడుగుతున్నాం. నలుగురు ఐదుగురి మీద విచారణ చేసి ఇది ఒక పెద్ద స్కామ్. ప్రతి నెల సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షలు మరి టికెట్ల మీదే స్కామ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద మరి ప్రభుత్వం తక్షణమే స్పందించి విచారణ కమిటీని వేసి నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద ఏమో వీళ్ళు, వీళ్ళేమో వాళ్ళ మీద గింటుకుంటూ అక్కడ నేను నేను చెప్తున్నా, కొంతమంది రికమెండేషన్ చేయడం తప్పు కాదు, ప్రోటోకాల్ వాళ్ళని పంపించడం తప్పు కాదు, కానీ టికెట్లు లేకుండా కనీసం రెండు వందల రూపాయల టికెట్ అయినా తీసుకుని మరి వారిని పంపించే కార్యక్రమం చేయాలి. కానీ ఇట్లా తెలుగుదేశం పార్టీ ఎవరైతే కూటమి కార్యకర్తలు ఒక పునరావాస కేంద్రంగా వాడపల్లిని తయారు చేసేటువంటి విధంగా చేస్తున్నటువంటి దాన్ని మేము ఖండిస్తూ దీని మీద సమాధానం చెప్పాలి. ఇది నేను వ్యక్తిగతంగా అడుగుతున్నటువంటి మాటలు కాదు. ప్రతిపక్షంగా కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి చేస్తే వాటికి తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. కాబట్టి మళ్ళీ మీరు రేపొద్దున మీ చెంచాలు నెట్టి మేము అలా చేసాం, మీరు అలా చేశారు మాట్లాడవసరం లేదు. మీరు ఏదడిగినా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నేను అడిగిన ప్రతి మాట ఇవాళ సామాన్యులు ప్రజలకి ఎంత వచ్చింది, ఎంత ప్రభుత్వం ఇచ్చింది, మీరెంత దండుకున్నారు, మీరెంత వ్యాపార సంస్థల నుంచి ఉన్నటువంటి ఇతర సంస్థల నుంచి మీరు మామూలు రూపేణా ఈ సంక్రాంతి పేరు చెప్పి దండుకున్నారో వాస్తవాలు బయటికి చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ విచారణ మీరు ఆదేశించకపోతే తప్పనిసరిగా పరిణామాలు మరి ఇబ్బందిగా ఉంటాయి. తప్పనిసరిగా మేము కూడా దానికి ఏ రకంగా ముందు ప్రొసీడ్ అవ్వాలో తప్పనిసరిగా ముందు ప్రొసీడ్ అయ్యే కార్యక్రమం కూడా చేస్తాం తప్ప వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట దిగజార్చే కార్యక్రమాలు కానీ, లేదా వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మీరు ఎప్పటికప్పుడుగా మీరు ఖర్చులు పెట్టే కార్యక్రమాలు ఏదైతే మరి నేను అడుగుతున్న అక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారి రూమ్ డెకరేషన్కి ఏడు లక్షలు ఖర్చు పెట్టారని చెప్తున్నారు.
అక్కడ వచ్చేటువంటి భక్తులకి కనీసం ఒక రోజు ఉండడానికి మీరు ఒక రూమ్ కూడా కట్టలేరు. అప్పుడు మేము ఇచ్చినటువంటి, మేము ఖాళీ చేయించిన చెరువే, మేము శాంక్షన్ తెచ్చినటువంటి చెరువు, అలాగే మేము ఆ రోజు మరి తీసుకొచ్చినటువంటి అన్నదాన సత్రాలు అవే తప్ప మీరు ఇవాళ అక్కడ వచ్చేటువంటి భక్తులు ఒకరోజు నివాసం ఉండడానికి కూడా ఒక కార్యక్రమం చేయలేకపోయారు. మరి నేను అడుగుతున్నా, మరి చైర్మన్ గారి రూపుకి ఏడు లక్షలు అది ప్రభుత్వం ఉన్నటువంటి వెంకటేశ్వర డబ్బా లేదా ఆయన ధనికుడు కనుక ఆయన సొమ్ము అనేటువంటిది కూడా వివరణ ఇవ్వాలి. కేవలం వాడపల్లి దేవస్థానాన్ని హంగులు ఆర్భటాలకి, వారి సొంత ఖర్చులకి, వారి యొక్క ఇది పెంచుకోవడానికి ఈ రకంగా ఉన్నటువంటి డబ్బును దుబారా చేస్తూ వారి కార్యకర్తల డబ్బు పంచేటువంటి కార్యక్రమం, మరి అక్కడ ఉండకపోయినా వారి పేర్లు రాసి పంచే కార్యక్రమం. ఈ పద్దెనిమిది వేల నెలల్లో ఎంతమందిని మీరు కొత్తగా జాయిన్ చేశారు? అందులో సేవ చేతని చాలామంది ఉన్నారు, కాదంటలేదు, ఎవరి మనోభావాలు దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఈ యొక్క సేవ పేరుతో లేదా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పేరుతో కొంతమంది దొంగల్ని ప్రవేశపెట్టి ఆ దొంగల ద్వారా ఇవాళ ఉన్నటువంటి డబ్బును దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. ఒకవైపున ఉన్నటువంటి దేవాలయాలు, ఆ రోజు జగన్మోహన్ గారి టైంలో మన నియోజకవర్గంలోనే అనేక దేవ దేవస్థానాలు కట్టాం. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానాల యొక్క నమూనాలు మరి సాక్షాత్ అమరావతిలోనే మరి జ జగన్మోహన్ గారు కట్టారు, అలాగే ఇతర దేశాల్లో కట్టారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్క దేవస్థానం కట్టింది లేదు, ఒక్క కార్యక్రమం ఈయన చేసింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తెచ్చినటువంటి భోగాపురం ఓపెనింగ్ అయితే ఈయన ఫోటో తీసుకుంటాడు, లేదా ఆయన టైంలో వచ్చినటువంటి కాకినాడ అమోనియా ఫ్యాక్టరీ ఏదైతే ఉందో గ్రీన్ అమోనియా, దానికి వెళ్ళి ముందు ఫోటోలు తీయించుకుంటాడు తప్ప.
మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది Shri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Vidal, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.